సర్వలోకనాథుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆకాశము నుండి ఈ భూమి మీద జరుగు ప్రతి విషయమును మీరు చూస్తూ ఉన్నారు ప్రభా. ప్రతి వ్యక్తి యొక్క ఉనికిని గమనిస్తున్న దేవుడవు. పక్షులు కానీ, పశువులు కానీ, ప్రాకే పురుగులు కానీ, క్రిమికీటకాదులు కానీ, జలరాశులు కానీ, ఆకాశ పక్షులు కానీ, జీవులు మనుషులు కానీ, ఏ దేశంలో ఉన్నా, ఏ భాష మాట్లాడుతున్నా ప్రతి వారిని చూస్తున్న దేవుడవు. మీరు చూచే దేవుడు తండ్రి. నన్నును వాక్యం వింటున్నటువంటి మీ ప్రియబిడ్డల్ని కూడా దయచేసి చూడండి ప్రభా, దయచేసి చూడండి. ముఖ్యంగా మా దేశాన్ని చూడండి స్వామి. మా దేశం నిజంగానే ఎంతో భయంకరంగా పాడైపోతూ ఉంది ప్రభువా. కనికరించయ్యా, మా దేశాన్ని కనికరించయ్యా, మా దేశాన్ని కనికరించయ్యా. మా దేశంలో విగ్రహారాధన అధికమైపోయాది, అధికమైపోతూ ఉంది. మా దేశం ప్రజల మధ్యన కలహాలు పుడుతూ ఉన్నాయి. కారణం, దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులే మతోన్మాదులయ్యారు తండ్రి. వారి పరిపాలనా విధానం అంతా మతోన్మాదత్వంతో నింపబడిపోతూ ఉంది. కలిసి మెలిసి జీవిస్తున్న మేము ఈ రోజున శత్రువులైపోయాం నా తండ్రి. ఈ రోజున విరోధభావాలు కలిగి ఉన్నాం నాయన. ఈ భయంకరమైనటువంటి వాతావరణం నుండి మా దేశాన్ని తప్పించండి, తప్పించండి ప్రభా, తప్పించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. ఫిబ్రవరి మాసం 27వ తారీఖు 2024 మంగళవారం. ప్రియ దైవ జనాంగమ, రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనం. ప్రవక్త గారు ఎలీషా ప్రవక్త గారు షూనేమీరాలి గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ తల్లి ముఖాన్ని ఎప్పుడూ చూడలే. ఆ తల్లి కూడా అతన్ని చూడాలి అనుకోలే. ఆ తల్లి ప్రవక్త శిష్యుడైనటువంటి గెహాజీతో మాట్లాడుతూ ఉంది. గెహాజీకి అన్నం ఇచ్చి పంపేది, గెహాజీ వడ్డించేవాడు. ఎంత పద్ధతి కలిగిన దైవ సేవకుడు. ఆ దైవజనుని యొక్క ప్రవర్తన మనకుంటే, అంటే నాకును వాక్యం వినేటటువంటి బిడ్డలకు ఉంటే ఎంత బాగుండును.
ప్రియ దైవ జనాంగమ, దేవుని పిల్లలుగా గమనించాల్సింది ఇప్పుడు ఆ ప్రవక్త గెహాజీతో మాట్లాడి వారి విషయాలు తెలుసుకోమంటే గెహాజీ చెప్పాడు కదా, ఆమెకి కొడుకు లేడు, తన భర్త ముసలివాడని. బాగా గమనించాలి. నేను నిన్నటి దినాన చెప్పాను షూనేమీరాండ్లు అందగత్తెలని. అయితే ఆమె భర్త ముసలివాడు. ఏ కారణాన్ని బట్టి ఆమె ఆ ముసలి వ్యక్తిని వివాహం చేసుకున్నదో మన పరిస్థితులను బట్టి ఆలోచిద్దాం. ప్రియులారా, గమనించాలి. ఒక అందమైన స్త్రీ, యవనస్తురాలు, ఒక ముసలి వ్యక్తిని పెళ్లి చేసుకోవటానికి మొదటి కారణం ముసలి వ్యక్తికి ఆస్తిపాస్తులు ఎక్కువ ఉన్నాయి, అందుకని తన అక్క కుమార్తె చెల్లె కుమార్తె పెళ్లి చేసుకుంటుంది. పెద్దలు మాట్లాడి ఆస్తి వేరే వాళ్ళకు వెళ్ళిపోతుందని ఆ బిడ్డను పెళ్లి చేసుకుంటారు. ఆస్తి కొరకు చేసుకునేవారు. కొంతమంది బిడ్డలు కడు దరిద్రులై ఉంటారు. వారి పోషణ కష్టం, వారి వస్త్రాలు కష్టం. కాస్త పోషణ ఉంటే చాలు నాకు, కడుపు నిండుకో అన్నము, ఒళ్ళు కప్పుకోవటానికి దుస్తులు ఇచ్చే మహానుభావులు ఎవరైనా సరే వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటాననే కుమార్తెలు ఉంటారు. అలాగా ఆ ముసలి వ్యక్తిని ఆమె పెళ్లి చేసుకుని ఉండవచ్చు. మూడవది ప్రియులరా గమనించవలసిన విషయం, ఒకవేళ తన జీవితంలో ఆమె పెద్దలు ఏదో మాట్లాడి వివాహ సమయం వచ్చినప్పుడు తనకు వివాహము చేసే ఆ సామర్థ్యత లేకపోయి అప్పట్లో ఆయన నాకెవరైనా దాపుగా ఉండాలి, నాకెవరైనా తోడుగా ఉండాలి, ఎవరినైనా చూడమని చెప్పుంటే అప్పుడు పెద్దలు మాట్లాడి ఆమెకు అతని వివాహం చేసి ఉండొచ్చు. అయ్యా, ఇలాంటి కారణాలు ఎన్నో ఉండొచ్చు, కానీ ఆమె అందగత్తె, ఆమె యవనస్తురాలు, ఆమె భర్త ముసలివాడు. చాలామంది వివాహము చేసుకునేటప్పుడు వయస్సు తేడాతో వివాహాలు చేసుకుంటారు. అయితే కాలం గడిచే కొద్దీ పెద్ద మగబిడ్డలు వయసు అయిపోయిన వారైపోతారు, ఆడబిడ్డలు మంచి యవనంలో ఉంటారు. ఆ సమయంలో ఆయన ముసలివాడని షూనేమిరాలు తిరస్కరించలేదు. ఎంత గౌరవించాది బిడ్డ.
ఆయన ఎంతో స్థితిమంతుడు, కానీ ఆయన దేవుడు లేనివాడుగా కనిపిస్తున్నా తన భర్తతో తన ఇంటికి వచ్చేటటువంటి వ్యక్తిని గురించి మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, ఎంత ఔన్నత్యము, ఎంత మంచితనము ఆ బిడ్డలో ఉందో ఆలోచించాలి. ఏమండి, ఒక ఆయన మన ప్రవక్త ఉన్నాడు, ఆయన పేరు ఎలీషా. మీరెరుగుదరా? నేను ఎందుకు ఎరగను? ఏలియా దగ్గర పరిచర్యకున్నటువంటి ఆయనే కదా. అవునవును, ఆ ప్రవక్త ఈ మార్గం గుండా వెళుతూ ఉంటాడు. మన పట్టణం మీదుగా వెళ్ళేటప్పుడు మన ఇంటికొచ్చి భోంచేయమని చెప్పాను, మీకు సమ్మతమేనా? ఆ భర్త గారు అన్నారు, అబ్బే భోజనమే కదా, దయచేసి భోజనం పెట్టు, పర్వాలేదు అని సమ్మతించాడు. భార్య మాటను సమ్మతించే భర్త ముసలివాడే భార్య మాటను సమ్మతించాడు. రెండవది, భార్య భర్త ఇద్దరు కూర్చున్నప్పుడు కుటుంబ విషయాలు, ఆస్తిపాస్తులు, తమ వ్యవసాయము, తమ ఫలసాయము, తమకున్న కష్ట నష్టాలు, ఆరోగ్య విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఆ తల్లి తన భర్తతో, అయ్యా, ఒకరోజు మన ఇంటికి ఒక ప్రవక్త వస్తాడు, ఆయనకు భోజనం పెడదామని చెప్పాను కదా, ఆ ప్రవక్త వచ్చాడే, వస్తూ పోతూ ఉంటే నేను గమనించింది ఆయన భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదునని. భర్త అడిగి ఉంటాడు, నీకు ఎలాగ తెలుసు అని. ఆయన, నేనెప్పుడూ చూడలేదు, కానీ మన ఇంటికి ఆయన వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏ రోజు నాతో మాట్లాడింది లేదు, నేనే రోజు ఆయనతో మాట్లాడింది లేదు. ఆయన శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు, గెహాజీనని. ఆ గెహాజీతో మాట్లాడుతూ చెప్పేవాడు, నేను కూడా ఆయనతోనే మాట్లాడేదాన్ని అని. అంటే ఇప్పుడు సమాచారం చెప్పమంటే, మన ఇంటి మీద గది కట్టి మంచం పెట్టి బల్ల పీట దీపం పెడితే ఆయన వచ్చినప్పుడు అక్కడ విశ్రాంతి తీసుకుంటాడని చెప్పాది. ఎంత సౌమ్యంగా చెప్పాది. ఆయన వెంటనే అన్నాడు ఆ భార్యను చూసి, నీ ఇష్టమమ్మా, నువ్వు చేసేది ప్రవక్తకి దేవునికి చేసినట్టే. నీవేవి నీ సుఖాల కొరకు, నీ సంతోషాల కొరకు, ఆర్భాటాల కొరకు, నీ అందం కొరకు అడగలేదమ్మా. వ్యర్థంగా నువ్వు డబ్బు ఖర్చు చేయవని నాకు తెలుసు. కాబట్టి కట్టించు, అలాగే కట్టించమని చెప్పాడు. ఎంత మంచి భర్త, ఎంత మంచి భార్య.
ఈ రోజున సంఘాలలో యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి భార్యాభర్తల మధ్యన ఇటువంటి మంచి సఖ్యత ఉంటే ఎంత బాగుండు. ఒకరు ప్రార్థనకి వెళ్తానంటే ఒకరు వద్దంటారు. ఏమండి, 10 రూపాయలు కూడికలు జరుగుతున్నాయి, ఒక 100 రూపాయలు ఇవ్వండి కానుకేస్తానంటే, నువ్వు సంపాదించావా 100 రూపాయలు అక్కడికి వెళ్ళి ఇవ్వటానికి అని వ్యతిరేకించే భర్తలు ఉంటారు. ప్రియులారా, గమనించాలి. భార్య మాటను పడనివ్వకుండా వ్యతిరేకించే భర్తలుంటారు. భార్య మాట్లాడితే అసలు నోరు ఎత్తనివ్వకుండా మాట్లాడే భర్తలు ఉంటారు. భార్య పాపం లోపల కృంగిపోతుంది. ఆమె ఆత్మీయురాలై ఉంటారు, ఈయన లోకరీతిగా ఉంటాడు. తల్లిదండ్రులారా, మీ పిల్లలకు వివాహము చేసేటప్పుడు ఆత్మీయుల్నే చేయండి. లోక సంబంధమైన వ్యక్తి ఎంత మంచిగా కనిపించినా వారిద్దరూ సంసారిక జీవితంలో పొసగలేరు. బాగా గమనించాలి. ఆత్మీయురాలైన భార్య ప్రార్థన చేస్తుంది, ఉపవాసం ఉంటుంది, దేవుని పాదాల చెంత కన్నీరు కారుస్తుంది, వాక్యాన్ని చదువుతుంది, వాక్య ప్రకారంగా జీవించాలి అని ఆశ. అయితే లోకరీతిగా బ్రతికేటటువంటి ఆయన మంచి వ్యక్తే, అంటే త్రాగడు, జోదమాడడు, స్త్రీ సాంగత్యం లేదు. ఈ రీతిగా అయితే డబ్బుని దుబారా చేయడు, మంచిదే. కానీ భార్య మనసును అర్థం చేసుకోడు, కఠినంగా ఉంటాడు. భార్య ఒకటి చెప్తే తాను ఒకటి చెప్తాడు, భార్య ఒకటి చేయమంటే తాను ఇంకొకటి చేస్తాడు. అయ్యో, ఆ దాంపత్యము నరకమే కదా. భార్యని అర్థం చేసుకోలేని భర్త, భార్య యొక్క భక్తిని తెలుసుకోలేని భర్త, భార్య యొక్క మంచితనాన్ని తెలుసుకోలేని భర్త, ఆ బిడ్డ ఎంత నరకం అనుభవిస్తుందో దయచేసి అనుభవించిన వారికే అర్థమవుతుంది. కాబట్టి తల్లిదండ్రులారా, ఏదో చెడు అలవాట్లు లేవు, వీడు మంచివాడు అనేటటువంటి ఆలోచనతో ఆత్మీయురాలైన కుమార్తెకు వివాహాలు చేయకండి. లేక అమ్మాయి మంచిది, బాగా చదివింది, విద్యావంతురాలు, సంపాదిస్తుంది, పెద్ద పెద్ద చదువులు చదివిందేనని ఒక ఆత్మీయుడైన బిడ్డకు అంటగట్టకండి. ఇద్దరు ఆత్మీయులై ఉండాలి. అప్పుడే వారి దాంపత్య జీవితము సంతోషంగా ఉంటుంది. వారు తింటారో తినరో, కట్టుకుంటారో కట్టుకోరో, వారికి ఇల్లుందో లేదో, ఆస్తులు ఉన్నాయో లేవో, కానీ వారిద్దరు ఆత్మీయులు, ఇద్దరు ఆత్మీయులు సంతోషంగా బ్రతుకుతారు. కాబట్టి దేవుని బిడ్డలు, ప్రభు వింటున్నటువంటి వారు మీ పిల్లల్ని ఆత్మీయులకు ఇవ్వండి, ఆత్మీయులకు ఇవ్వండి. దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని మీకు జ్ఞానం ఇచ్చి మీ బిడ్డల్ని ఆత్మీయులకు ఇచ్చి వివాహము చేతురుగాక. ఆమెన్, ఆమెన్.